ఏపీ బీజేపీలో నామినేటెడ్ పదవుల పంపకాల్లో విభేదాలు మొదలయ్యాయి. కూటమి ప్రభుత్వంలో భాగస్వామి కావడంతో నామినేటెడ్ పోస్టుల్లో కొంత భాగం బీజేపీకి ఇవ్వనున్నారు. సింహభాగం టీడీపీ, ఆ తర్వాత జనసేనకు అధిక పోస్టులు దక్కనున్నాయి. తొలి జాబితాలో అదే జరిగింది. చంద్రబాబు ఇచ్చిన హామీ మేరకు భారతీయ జనతా పార్టీకి ఆరు నామినేటెడ్ పోస్టులు ఇచ్చే అవకాశం ఉంది. ఇటీవల బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడును కలిశారు. ఈ సందర్భంగా వారి మధ్య నామినేటెడ్ పోస్టుల చర్చకు వచ్చినట్టు తెలిసింది. దుర్గగుడి చైర్మన్ పదవితో పాటు మరికొన్ని కీలక పోస్టులను బీజేపీ అడిగినట్లు సమాచారం. ఈ రోజు ఇరవై నామినేటెడ్ పోస్టులు భర్తీ చేస్తే అందులో బీజేపీకి ఒకటి మాత్రమే దక్కింది. జనసేనకు మూడు కేటాయించడంతో పాటు టీడీపీ పదహారు తీసుకోవడం పట్ల కూడా కమలం పార్టీ నేతలు కొంత అసహనంగా ఉన్నారు. పురంధేశ్వరి, సోము వీర్రాజు, విష్ణువర్ధన్ రెడ్డి పేర్లను నామినేటెడ్ పదవులకు సూచించినట్లు కూడా వార్తలొచ్చాయి. ఈ ఇద్దరు బీజేపీలో సీనియర్ నేతలు కావడంతో పాటు మొన్నటి వరకు సోము వీర్రాజు రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసి ఉండటం, విష్ణువర్ధన్ రెడ్డి పార్టీ ఉపాధ్యక్షుడిగా సేవలందించడంతో వీరిద్దరికీ ఇవ్వాలని చిన్నమ్మ బీజేపీ నాయకత్వం తరపున చంద్రబాబు చెవిలో ఆ ఇద్దరి పేర్లను వేసినట్లు చెబుతున్నారు. ఇందులో ఒకరు తూర్పు గోదావరి జిల్లాకు చెందిన నేత కాగా మరొకరు రాయలసీమకు చెందిన నేత కావడంతో ప్రాంతాల వారీగా సమ ప్రాధాన్యత ఇచ్చినట్లవుతుందని భావిస్తున్నారు. ఒకరు కాపు సామాజిక వర్గం నేత కాగా మరొకరు రెడ్డి సామాజిక వర్గానికి చెందినవారు. కానీ ఈ ఇద్దరు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరించారన్న పేరుంది. అప్పటి వైసీపీ ప్రభుత్వానికి మద్దతుగా నిలవడమే కాకుండా టీడీపీ బీజేపీ పొత్తుకు కూడా కొంత అడ్డం పడ్డారని కూటమిలోని టీడీపీలో కొందరు నేరుగానే అంటున్నారు. ఇక బీజేపీలోనూ వీరిద్దరి పేర్లను వ్యతిరేకించే వారికి కొదవలేదు. అనకాపల్లి పార్లమెంటు సభ్యుడు సీఎం రమేష్ అందరితో చర్చించిన తర్వాతనే నామినేటెడ్ పదవులకు పేర్లను టీడీపీకి సిఫార్సు చేయాలని అనడంతో వారిద్దరికీ నామినేటెడ్ పోస్టులు ఇవ్వడం బీజేపీలోని ఒక వర్గానికి ఇష్టం లేదని స్పష్టమవుతోంది. అందుకే సుజనా చౌదరికి ఇష్టమైన టీడీపీ నుంచి బీజేపీలోకి వెళ్లిన లంకా దినకర్కు ఇచ్చారని పార్టీ నేతలు చర్చించుకుంటున్నారు.